ఓం సాయిరామ్. షిర్డీ సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. ఈ ఎపిసోడ్లో నేను హైదరాబాదుకు చెందినటువంటి శ్రీమతి శ్రీలక్ష్మి గారి అనుభవాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈవిడ వీరి కుటుంబం గత ఇరవై సంవత్సరాల నుండి బాబా నమ్ముతున్నారు, పూజిస్తున్నారు. ప్రతిరోజు వారి ఇంట్లో బాబా వారి సాయంకాలం ఆరతి చేస్తూ ఉంటారు. వారు పూజించేటప్పుడు చాలా నిస్వార్థ ప్రేమతో, భక్తితో నాకు అది కావాలి, ఇది కావాలి, అది చేయి బాబా, ఇది చేయి బాబా అని ఏమీ ఆశించకుండా పూజిస్తూ ఉంటారు. అలా ఏమీ అడగకపోయినా బాబా వారి ఆశీర్వాదాన్ని ఎల్లప్పుడూ పొందుతూ ఉంటారు. బాబా కరుణతో వాళ్ళకి కావలసినవన్నీ దక్కుతాయి. వాళ్ళు చాలా శాంతివంతమైన సుఖకరమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఒకరోజు వారి ఇంట్లో సాయంకాలం ఆరతి జరుగుతున్న సమయంలో బాబా వేరొక రూపంలో ప్రత్యక్షమవుతారు. వారిని రెండు రూపాయలు అడిగి మరీ తీసుకొని దీవిచ్చి వెళ్ళిపోతారు. ఆ సమయంలో వారు బాబాను గుర్తించలేకపోయినా తర్వాత తెలుసుకుంటారు, ఆ వచ్చింది బాబాయే అని. ఆ రోజుటి తర్వాత నుండి వాళ్ళ జీవితమే మారిపోతుంది. వారికి బాబా కృపతో అంతా మంచే జరుగుతుంది. వీరి ఈ అనుభవాన్ని బట్టి మనకేం తెలుస్తోందంటే, మనం బాబాని ఏమీ అడగాల్సిన